నమస్తే, welcome to STUDIO4NEWS. Savitribai Phule జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించడం అభినందనీయమని పలువురు మహిళా ఉపాధ్యాయులు కొనియాడారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే గురించి బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలంకు చెందిన పలువురు మహిళా ఉపాధ్యాయురాలు తమ అభిప్రాయాలను STUDIO4NEWS channel తో ఈ విధంగా పంచుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నేను పిట్లవానిపాలెం హై స్కూల్లో బయాలజీ టీచర్ అండి. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ప్రభుత్వం వారు మనకి ఉపాధ్యాయ దినోత్సవం ప్రకటించడం చాలా సంతోషకరంగా ఉందండి. ఆమె చేసినటువంటి కృషి వల్లే మనందరికీ మనం ఈరోజు ఉపాధ్యాయురాలుగా ఎదగటం అవ్వచ్చు, వివిధ రంగాల్లో మన యొక్క సత్తా చాటుకొని ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈరోజు ముందడుగు వేసి ప్రతి ఒక్క రంగంలో అభివృద్ధి సాధిస్తుందనంటే ఆమె అందించినటువంటి కృషి, తనని మనం ఆదర్శంగా తీసుకొని మనం ఈరోజు సమాజంలో ఒక ఉన్నత స్థాయిలో ఉన్నామండి. దానికి కారణం ఆవిడే. ఒకప్పుడు ఆమె ఉన్నటువంటి పరిస్థితుల్లో నిమ్న స్థాయి, నిమ్న అట్టడుగు వర్గాల్ని ఆధిపత్య ధోరణి ఉన్నటువంటి పరిస్థితుల నుంచి కూడా ఆమె ఎదుర్కొని ఉద్యమాలు నడిపి స్త్రీలని మొట్టమొదటిగా ఎడ్యుకేట్ చేసినటువంటి వ్యక్తి ఆమె. ఆమె ఒక జ్యోతిరావు పూలే భార్యగానే చూసినటువంటి సమాజంలో బ్రతికి కూడా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సృష్టించుకొని 1948లో 20 వరకు ఉచిత విద్యని అభ్యసించే విధంగా విద్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత 1949 తర్వాత వీళ్ళిద్దరిని కూడా దేశం నుంచి బహిష్కరించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడినప్పటికి కూడా అవన్నీ వాళ్ళు తట్టుకొని సమాజానికి స్త్రీలలో ఉన్నటువంటి, స్త్రీపై ఉన్నటువంటి ఒక నెగిటివ్ ధోరణిని కంప్లీట్గా మాసిపోయేలాగా చేసి ఆడవారికి ఉన్నత స్థానాన్ని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి సావిత్రిబాయి పూలే. ఆమె యొక్క జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాల్సి రావడం చాలా సంతోషకరంగా ఉందండి. ఆడవాళ్ళు అన్ని రంగాల్లో ముందడుగులో ఉండటానికి ఆమె అందించినటువంటి కృషి, ఆమె చూపినటువంటి ధైర్య సాహసాలే మనకి ఆదర్శంగా తీసుకుంటూ భవిష్యత్తులో కూడా ప్రతి రంగంలో ఆడవాళ్ళు ముందడుగు వేయాలని కోరుకుంటున్నామండి. అందరికీ ధన్యవాదాలు. ఒకప్పుడు ఆ స్త్రీ బయటికి రావటానికి కానీ, ఒకరి ముందు మాట్లాడటానికి కానీ ఎంతో భయపడేటువంటి స్థాయిలో ఉన్నటువంటి మనం అనేది ఈరోజు ఒక పైలట్ నడిపేటువంటి స్థాయికి అవ్వచ్చు, ట్రైన్ నడిపేటువంటి స్థాయికి ఆడవారు ఎదిగారు అని అంటే దానికి కారణం సావిత్రిబాయి పూలే లాంటి వాళ్ళే మనం ఆదర్శం అన్నమాట. వాళ్ళ కృషి వల్లే మనం ఈరోజు ప్రతి ఒక్క రంగంలో కూడా ముందడుగులో ఉండటానికి ఆమె చేసినటువంటి పునాదే ఈరోజు మనకి మూలం. కాబట్టి ఆమెను స్మరించుకుంటూ ఆమె యొక్క జయంతి సందర్భంగా మనకి ఉపాధ్యాయ దినోత్సవం ప్రకటించడం చాలా సంతోషంగా ఉందండి. అందరికీ ధన్యవాదాలు.
GHS government high school పిట్లవానిపాలెంలో చేస్తున్నాము. ఈరోజు మనం జ్యోతిరావు పూలే గారి పూలే గారి జయంతిని మనం ఈరోజు ఉపాధ్యాయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈవిడ ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవడానికి ముఖ్య కారణం ఈవిడ చదువు పట్ల, పాఠశాలలు నిర్మించడం పట్ల ఎంతో కృషి చేశారు. ముఖ్యంగా మహిళలకి ఆనాటి కాలంలో చదువు పట్ల ఎటువంటి ఆసక్తి ఉండేది కాదు. ఆడవాళ్ళని ఇంట్లో నుంచి బయటికి పంపించేవాళ్ళు కాదు. అలాంటి సమయంలో ఈమె తన 9వ ఏటనే జ్యోతిరావు పూలే గారిని వివాహం చేసుకొని ఆయన సహకారంతో ఎంతో, ఆయన కూడా ఈమెకు ఎంతో సహకారం అందిస్తూ మహిళలు తప్పనిసరిగా చదువుకోవాలి అని ఈమెను ఎక్కువగా ప్రోత్సహించి చదువు పట్ల ఎక్కువ మక్కువ చూపే విధంగా ప్రోత్సహించారు. దాంతో ఆవిడ కూడా బాగా చదువుకుంటూ తన చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని, పరిస్థితుల్ని మార్చడానికి ఎంతో కృషి చేసింది. ఈమె చదువుకుంటూ కూడా, చదువు కొనసాగిస్తూ ఇంట్లో బాధ్యతలు నిర్వహిస్తూ కూడా సమాజం పట్ల తనకున్నటువంటి భక్తి శ్రద్ధల్ని చాటుకుంటూ తోటి మహిళలందరినీ కూడా విద్యావంతుల్ని చేయడం కోసం ఎన్నో సమస్యల్ని ఎదుర్కొంటూ వచ్చిందండి. సమాజం పట్ల ఆ రోజు ఎవరు బయటికి పంపించేవాళ్ళు కాదు. ఆడవాళ్ళ చదువు అంటే చాలా చులకనగా, తక్కువగా చూసేవాళ్ళు. అలాంటి సమయంలో ఈమె స్కూలుకు వెళుతున్న దారిలో కూడా ఎన్నో ఆటంకాలను కలిగిస్తూ ఈమె మీద బురద చల్లుతూ ఉండేవారు. అయినా కూడా ఆమె ఆ అవమానాలన్నింటినీ తట్టుకుంటూ స్కూలుకు వెళ్ళి స్కూళ్ళను స్థాపించి ఆ స్కూళ్ళల్లో విద్యాబోధన చేస్తూ ఉండేది. మరి ఆ బురద చీరతో వెళ్ళి ఆమె అక్కడికి స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ చీర మార్చుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఆ బురద చీరని మరలా కట్టుకొని మరలా తిరిగి ఇంటికి వస్తూ ఉండేదన్నమాట. అలా ఈమె ఈ స్కూళ్లను దాదాపుగా మొదట్లో 12 స్కూళ్లను స్థాపించింది. కాలక్రమేణా ఆమె వృద్ధాప్యం వచ్చేటప్పటికి 52 స్కూళ్ళకి స్థాపించి తనే ప్రోత్సహించి తనే విద్యావంతుల్ని చేయడం కోసం ఉచితంగా చదువులు చెప్పిస్తూ మహిళలకి, ముఖ్యంగా వెనకబడినటువంటి ఈ జాతుల తెగల వాళ్ళకి బాగా ప్రోత్సాహాన్ని ఇస్తూ ఆడవాళ్ళు చదువుకోవాలి, చదువుకుంటేనే ఏదైనా సాధించగలుగుతాము, మన చదువు మన కుటుంబానికి ఎంతో ఉపయోగపడుతుంది అని అందరినీ ప్రోత్సహిస్తూ చెప్పడం అనేది మన మహిళా జాతికి గొప్ప గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఈ మహిళలు మనం చదువుకుంటే మన ఇంటి వాతావరణం, మన ఇంట్లో వాళ్ళందరినీ మనము ఎడ్యుకేట్ చేయవచ్చండి. అలా అప్పటి నుంచి కూడా అందుకు గాను ఆమె చేసినటువంటి కృషిని మన ప్రభుత్వం, భారత ప్రభుత్వం గుర్తించి ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం మహిళలకి ఎంతో గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ధన్యవాదాలు.